పార్టీ విజయం గురించి ఆశించింది ఎప్పుడు? ఈ రోజు కాదు. pawan kalyan గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి, రెండు వేల పద్నాలుగు నుంచి JanaSenaParty ఎదగాలి, మన నాయకుడు ఒక రోజు రాష్ట్రానికి నాయకుడిగా ఎదగాలి, మనందరికీ మంచి పరిపాలన అందించాలన్న నమ్మకంతో మీ అందరూ కూడా కృషి చేశారు. ఈ రోజు పదవులు వచ్చిన వాళ్ళు చాలా మంది కూర్చున్నారు వేదిక పైన, పదవులు ఆశించే వాళ్ళు కూడా చాలా మంది కూర్చున్నారు వేదిక పైన. కూర్చోండి ఎవరైనా. మనం పార్టీ నుంచి pawan kalyan గారు కొంతమందిని గుర్తించగలుగుతున్నారు అనే ఆలోచనతోటి మీకు ఎందుకు నాకు పదవి రాదని కొంతమంది అనుకోవచ్చు. మనం ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషిస్తుంది JanaSenaParty pawan kalyan గారు. ఈరోజు ప్రభుత్వంలో మనం కూటమిలో భాగస్వాములుగా ఉన్నాం. ఒక పక్క తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, వీరిద్దరినీ మనం కలుపుకుంటూ రాష్ట్రానికి మంచి జరగాలని మన అధినేత pawan kalyan గారు JanaSenaParty నుంచి ముందుకు తీసుకెళ్తా వచ్చారు. కొన్ని నియోజకవర్గాల్లో సమస్యలు ఉండొచ్చు, ఉంటాయి కూడా. ఎందుకంటే సహజంగా నాయకత్వం ఎవరైనా సరే కొత్త నాయకత్వం వస్తున్నప్పుడు అంత తేలిగ్గా ఆ స్థానం ఇవ్వలేరు. మనం నేర్చుకోవాల్సింది ఈ ప్రయాణంలో, ఈ ప్రస్థానంలో, ఈరోజు మనం ఈ సభ ద్వారా మీ అందరికీ నేను తెలుపదలుచుకుంది ఏంటంటే, JanaSenaParty మీకోసం, మన కోసం, మన భవిష్యత్తు కోసం, దానికోసమే pawan kalyan గారు అంకిత భావంతో ఈ పార్టీ ఇంత దూరం తీసుకొచ్చారు. పార్టీని స్థాపించడం ఎంత కష్టమైన పనో, పార్టీని నిలబెట్టడం కూడా అంత కష్టమైన పని. పార్టీ రిజిస్ట్రేషన్ తోటి ఒక పేరు నమోదు చేసుకుంటే సరిపోదు. ఈరోజు ఒక రిజిస్టర్డ్ పార్టీ నుంచి భారతదేశంలో రికగ్నైజ్డ్ పార్టీగా JanaSenaParty ఎదిగి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఇరవై ఒక్క శాసనసభ్యులు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులుగా ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ఒక సంచలనం తీసుకొచ్చాం. pawan kalyan గారి నాయకత్వం అంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా గర్వంగా పలకరించే పరిస్థితి. దీని వెనుక ఎంత కష్టం ఉంది, దీని వెనుక ఎంతమంది త్యాగం చేశారు, ఎంతమంది మన జన సైనికులు, వీర మహిళలు ప్రత్యేకంగా ఈ ప్రాంతాల్లో జెండా మోసుకుని ఒక్కళ్ళే తిరిగేవారు మనం మర్చిపోలేము. గ్రామాల్లో జెండా పండుగ చేసుకోవాలంటే కేసులు పెట్టి భయపెట్టించేవారు, కుటుంబాలను ఇబ్బంది పెట్టేవారు, పెన్షన్లు తీసేసేవాళ్ళు, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ ఏదైనా సరే వివక్ష చూపించి మన పార్టీ నాయకులు ఎంతో అన్యాయం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది పైన కేసులు పెట్టారు. పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ ఈ రోజు కూడా మన JanaSenaParty నాయకులు తిరగాల్సి వస్తుంది. ఏంటి మనం చేసిన పొరపాటు ఆ రోజు చెప్పండి? ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉండాలి, మన ప్రజాపక్షాన్ని నిలబడదాం, ప్రశ్నిద్దాం అని మన అధినేత pawan kalyan గారు చెప్పిన మాట మేరకు మనందరం కూడా ఆ రోజు తిరుగుతూ ఉంటే ఈ ప్రాంతాల్లో ఏ విధంగా హింసించారో, ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీరు అందరూ చూశారు. అవి మర్చిపోకూడదు. నేను మీతో మొదట్లో చెప్పిన విషయం ఏంటంటే రెండు మూడు విషయాలు ఈ సభ ద్వారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ప్రధానమైనది మనం చేసిన ప్రయాణం. అది మర్చిపోతే మన ప్రయాణానికి విలువ ఉండదు. ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాం, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు, ఏ విధంగా సోషల్ మీడియాలో మన వీర మహిళల్ని నానా రకంగా మాట్లాడి ఇబ్బంది పెట్టారు, కుటుంబాల్లో కలహాలు తీసుకొచ్చారు, మర్చిపోబాకండి. ఏ విధంగా మన జన సైనికుల్ని కొట్టారు, కేసులు పెట్టారు, ఏ విధంగా మన జన సైనికుల్ని ఇంట్లోంచి బయటికి రానికుండా ఉద్యోగాలు కూడా తీసేసి బెదిరించారో అవి మర్చిపోబాకండి. ఏ విధంగా మన నాయకుడిని pawan kalyan గారిని మీటింగ్లు పెట్టాలనుకుంటే ప్రతి చోట ఆటంకాలు కల్పించి మీటింగ్లు కూడా జరపకుండా చేశారో అవి మర్చిపోబాకండి. ప్రభుత్వంలో ఒక పథకం రావాలంటే మీరు ఆ పార్టీకి సభ్యత్వం తీసుకుంటేనే ఇస్తాం, ప్రమాణం చేయండి మీరు మా పార్టీలో ఉన్నారనే విషయం ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ ఆ విధంగా పరిపాలించారు. అవన్నీ కూడా మీరు మర్చిపోకూడదు. పదవులు వచ్చినాయి కదా అంటే పదవులు మనకి సంబరాల కోసమో లేదా ఇటువంటి సమావేశాల కోసమే కాదు, పదవులతో పాటు మనకి బాధ్యత వస్తుంది. ఆ బాధ్యత ఏంటంటే ఎవరైతే మన కోసం నిలబడ్డారో, ఎవరైతే నిజాయితీగా ఒక నమ్మకంతో pawan kalyan గారి నాయకత్వం కనుక నడిచారో వాళ్ళందరినీ కూడా మనం గుర్తు పెట్టుకుని గౌరవించుకుని వాళ్ళకి మనం చేయాల్సిన కార్యక్రమాల్లో వాళ్ళకి కూడా భాగస్వాములు కల్పించి ముందుకు తీసుకెళ్ళాలి. అది మన బాధ్యత. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తూ ఉన్నారు, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా మన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి సహాయంతో అనేక కార్యక్రమాలు మన రాష్ట్రంలో తీసుకొస్తా ఉన్నాం. పరిశ్రమలు తీసుకొస్తేనే, పెట్టుబడులు వస్తేనే మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పరిశ్రమతో పాటు మన బిడ్డలకి, మన ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. ఈ ప్రాంతంలో చాలా మంది ఎదురు చూసేది వలసలు వెళ్ళి దేనికోసం? ఉపాధి కోసమే. ఆ ఉపాధి అవకాశాలు మన దగ్గరే రావాలని కోరుకోవాలి, కానీ దానికోసమే JanaSenaParty నిలబడుతుంది. యువత కోసం pawan kalyan గారు ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను, ఎనిమిది సంవత్సరాల క్రితం శ్రీకాకుళంలో ఆ రోజున తుఫాన్ వచ్చినప్పుడు pawan kalyan గారు పర్యటిస్తున్నప్పుడు ఓ యువకుడు ఆ రోజు pawan kalyan గారిని కోరింది ఏంటి? అన్న, మాకు కావాల్సింది పాతి కిలోల బియ్యం కాదు, మాకు కావాల్సింది పాతిక సంవత్సరాల భవిష్యత్తు అన్నాడు ఆ యువత. ఆ యువకుడు ఆయన చెప్పిన మాటలు మనకి ఎంత స్ఫూర్తినిచ్చినాయో చూడండి. మీలో కూడా ఆ భావన రావాలి. ఈరోజు కొట్టే సాయిని ఒక సోదరుడిగా మనం అందరం కూడా అభినందిస్తున్నాం, గౌరవించుకుంటున్నాం. దీని వెనక pawan kalyan గారి నిర్ణయం ఏ విధంగా ఒక జన సైనికుడిని ముందుకు తీసుకొచ్చి ఆ జన సైనికుడిగా నాయకత్వం చెప్పారో దాన్ని మీరు హర్షించాలి, గుర్తు పెట్టుకోవాలి. ప్రతి సమావేశంలో pawan kalyan గారు చెప్తారు, పిడుగులు లాంటి మా జన సైనికులను, పిడుగు లాంటి జన సైనికుల్లో kotte sai ఒకడు ఆ విధంగా కష్టపడి పైకి వచ్చారు. మీలో ఉన్న ఆనిముత్యాల్ని నేను ముందు తీసుకొచ్చి మీకు నాయకత్వం ఇస్తానని చెప్పి pawan kalyan గారు రెండు వేల పద్నాలుగు చెప్పుకుంటూ వచ్చారు. అందులో ఆదర్శవంతంగా మన పార్టీ కోసం పనిచేసిన నాయకుడికి, కార్యకర్తలకి మనకున్నంత అవకాశాలు. ఇందులో నేను ఇంకో సందర్భాల్లో నేను చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, కూటమిలో ఉన్నాం, అన్ని పదవులు వస్తాయనుకోవడం చాలా తప్పు. మన పార్టీకి ఇచ్చిన పదవుల్ని మన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు జాగ్రత్తగా ఆలోచించి ఎవరికి ఏ పదవి ఇస్తుందో, ఎవరికి వర్తించాలో, ఎవరికి అవసరమో ఆ విషయాలు ప్రస్తావించుకుంటూ ఆయనే నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని కొంతమంది నాకు రావాల్సిన పదవి ఇంకెవరికి వెళ్ళిందని భావించుకుంటే అది కరెక్ట్ కాదు. పదవుల కోసం కాదు మనం పనిచేసేది. జనసేన పార్టీలో ఎప్పుడు కూడా మనం నిలబడింది మన నిజాయితీతోటే, మనం నిలబడింది కష్టపడి మన పార్టీ కోసం, pawan kalyan గారి కోసం పనిచేసిన పనితీరు అదే మనకు దూరం తీసుకొచ్చింది. ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో మనం ఆ రోజు ఘోర పరాజయానికి గురైనా గురైనా కూడా మనం ఎవరు కూడా తగ్గలేదు. ఎన్నికలైన ఐదు నెలలకే tirupati లో ఆ రోజు భాష, తెలుగు భాష గురించి, తెలుగు భాష పరిరక్షించాలని ఒక అద్భుతమైన సమావేశం మనం ఏర్పాటు చేశాం. అదే రోజు pawan kalyan గారు ఆయన ఉపన్యాసంలో ఖచ్చితంగా మన రాష్ట్రంలో ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన ప్రాంతంలో ఉన్న మన సంస్కృతిని మనం కాపాడాలి, మన భాష కూడా కాపాడాలని ఆ రోజు ఆయన నిర్ణయం తీసుకుని చెప్పారు. మీరందరూ కూడా గుర్తించాలి, జనసేన పార్టీ ఎప్పుడు కూడా కులాలతోటో, మతాలతోటో, ప్రాంతాలతోటో రాజకీయాలు చేయం. జనసేన పార్టీలో కష్టపడే నాయకత్వం, ప్రజల కోసం నిలబడే మనస్తత్వం, భవిష్యత్తు గురించి ఆలోచించే యువతకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ pawan kalyan గారు పార్టీ నడిపించుకుంటూ ముందుకు వస్తున్నారు. ఎవరైతే రేపటి రోజున ఎంపీటీసీ అవ్వాలని కోరుకుంటున్నారో, ఎవరైతే రేపటి రోజున ఒక జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే స్థానిక సంస్థల్లో ఒక కార్పొరేటర్ గానో, కౌన్సిలర్ గానో పోటీ చేయాలనుకుంటున్నారో, మీరందరూ కూడా శ్రీరజని చూసి నేర్చుకోవాలి. ఒక యువకుడు ఏ విధంగా pawan kalyan గారిని నమ్ముకుని చివరి క్షణంలో పార్టీ టికెట్ ఇచ్చినా కూడా కష్టపడి పనిచేసి రైల్వే కోడూరు లాంటి నియోజకవర్గం కడప జిల్లాలో అక్కడి నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. అటువంటి యువత మనకు అవసరం. మన పార్టీ భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీ. వర్తమాన రాజకీయాల్లో నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను, వర్తమాన రాజకీయాల్లో ఇటువంటి అద్భుతమైన ఆలోచనలు, ఇటువంటి అద్భుతమైన నాయకత్వం ఏ పార్టీలో కూడా లేదు. pawan kalyan గారిలో ఉన్న నాయకత్వం, ఆ నాయకత్వాన్ని మనం ధైర్యంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. pawan kalyan గారు చేసిన కృషి, ఆయన స్వార్థం లేని ప్రయాణం ఏ విధంగా మన రాష్ట్రానికి అంకిత భావంతో నిలబడ్డారో దాన్ని మీరందరూ కూడా గుర్తించాలి. అనేక జిల్లాల నుంచి కూడా నాయకులు వచ్చారు ఈరోజు, చాలా సంతోషం. మీరందరూ కూడా గతంలో ఏ విధంగా మనం మన జెండా పట్టుకుని గర్వపడి గ్రామాల్లో వార్డుల్లో మనం పర్యటించే వాళ్ళము, ఏ విధంగా ఇంటింటికి వెళ్ళి pawan kalyan గారి గురించి చెప్పేవాళ్ళము, అది మీరందరూ కూడా మరొకసారి మొదలు పెట్టాలి. దానికి నాయకత్వం అవసరం లేదు, మీరే దానికి నాయకత్వం వహించాలి. మన జన సైనికుడు ఎవరైతే మీరు సామాన్య జన సైనికులు అన్నారో మీరే ఆ నాయకత్వం చూశారు ఈ రోజున. ఆ విధంగా మీరు కూడా ఎదగాలి, ఆ విధంగా మీరు కూడా కృషి చేయాలి. పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా ప్రతి సందర్భంలో మీకు ఈ విధంగా చేయండి, ఆ విధంగా చేయండి చెప్పలేము. పార్టీ చేయగలిగేది ఒక అద్భుతమైన వేదికని మీకోసం సృష్టించినాం. pawan kalyan గారు ఆ వేదిక కష్టపడి ఆయన ఒక్కరే పార్టీని స్థాపించేంత దూరం తీసుకొచ్చారు. పార్టీని నిలబెట్టే బాధ్యత మనందరిది. నిలబెట్టడమే కాదు, పార్టీని మనం ఇంకా అద్భుతంగా విజయం సాధించుకుంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంటుంది. ఒకసారి ఆలోచించండి మీరు. తక్కువ సమయంలో ఈ స్థాయికి ఎదగలిగాం మనం, సామాన్య విషయం కాదు. కానీ దీని వెనక ఓటు వేసిన ప్రతి ఒక్కరూ ఏం ఆలోచించుంటారో మీరు అర్థం చేసుకోండి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు pawan kalyan గారి నాయకత్వం ఎంతో అవసరమని భావించి కూటమి ప్రభుత్వం విజయం కోసం కేంద్రంతో సహకారం, నరేంద్ర మోడీ గారి సహకారంతో మన డబ్బులు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతాం అనే నమ్మకంతో ప్రజలందరూ కూడా ఏ నియోజకవర్గంలో చూసినా కూడా ముప్పై నుంచి నలభై వేల మెజారిటీ ఇచ్చి రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించారు. జనసేన పార్టీకి మనకి బాధ్యత పెరిగింది. ఆ బాధ్యత ఎందుకు పెరిగిందంటే ఈ కూటమి కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి మన నాయకుడు pawan kalyan గారు. ఆయన మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ రోజు కూడా స్వార్థం లేకుండా ఆయన అనే మాట ప్రతిసారి పదిహేను సంవత్సరాలు నిలబడాలి మన కూటమి, ఎందుకంటే మన రాష్ట్ర అభివృద్ధి చేసుకోవాలి, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే మాట.
అప్పుల పాలైపోయాం. పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మన రాష్ట్ర అప్పు ఎక్కడి నుంచి తెచ్చుకోగలుగుతాం? కష్టపడి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇచ్చిన మాట మేరకు సూపర్ సిక్స్లో మనం ప్రజలకు ఇవ్వాల్సినవన్నీ కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాం. అభివృద్ధి కూడా మనం ఎక్కడా వెనక వేయడం లేదు. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి ఒకే ఒక విషయం, JanaSenaParty భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది. pawan kalyan గారి నాయకత్వం మన యువత కోసం ఆయన నిలబడతారు ఆలోచనవంతంగా. ఆయన నాయకత్వంలో పనిచేసే మేమందరం కూడా ఒకే ఒక ఆలోచనతోటి ఒక టీం లాగా పనిచేయాలి. మాలో మాకు గ్రూపులు పెట్టుకుని ఎవరి నాయకత్వం వాళ్ళకు ఉందనుకుంటే మాత్రం అది చాలా పొరపాటు. దయచేసి మీరు ఎవరు కూడా ఆ విధంగా ఆలోచనలు పెంచుకోబాకండి. సహజం, పదవి వచ్చినా కొంతమంది అనుకుంటారు ఇంకా ఈ ఈ నియోజకవర్గానికి నేనే రాజుని, గీతలు గీస్తారు, ఏం జరిగినా నాకు తెలియాలంటారు. కొంతమంది విచిత్రంగా మాకు కావాల్సింది మా పార్టీ నుంచి తెచ్చుకున్నాం మేము, ఇంత మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే మాకు అంటారు. అవన్నీ మర్చిపోండి. మీరు సంవత్సరంన్నర కాలం మనం కష్టపడ్డాం, స్థిరంగా మంచి పరిపాలన అందించాలని pawan kalyan గారు పదే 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 చెప్పుకుంటూ వచ్చారు మిమ్మల్ని అందరూ కూడా. పార్టీ పటిష్టం చేసి పార్టీని మన సంస్థాగతంగా బలోపేతం చేసుకునే సమయం ఖచ్చితంగా ఇప్పుడు ఆసన్నమైంది. దాన్ని మీ అందరూ కూడా నిలబెట్టుకోవాలి. ఒక్క కార్యక్రమం చేయాలంటే ఎంత దీని వెనక కృషి ఉంటుందో మీకు తెలుసు. ఇందాక kotte sai కొంతమంది యువతలు కల్పించారు. వీరందరూ కూడా గతంలో అవమాన అవమానాలకు గురయ్యారు, ఇబ్బందులు గురయ్యారు. అనవసరంగా రాద్ధాంతం కొంతమంది ఈ రోజు చేస్తా ఉన్నారు. రాజకీయాల గురించి మనం మాట్లాడుకుంటే మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక స్థిరంగా మనం బలమైన ప్రయాణం చేస్తేనే విజయం సాధించగలుగుతాం. ఈ జాక్పాట్ కొట్టే వాళ్ళు ఎప్పటికప్పుడు ఒక రోజు ముందు వచ్చో రెండు రోజులు ముందు వచ్చో సడన్గా ఒక పదవి తెచ్చుకుంటారు. ఇవాళ చాలా తక్కువ రాజకీయాలు. అవి చూసి మీరు నమ్మబాకండి, అవి చూసి మీరు నమ్మబాకండి. రాజకీయాల్లో మనం రాత్రి పగలు కష్టపడితేనే మన పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకుని మన నాయకుడు pawan kalyan గారి ఆశయ సాధన కోసం ప్రజల్లో మనం మమేకమై ప్రజల సమస్యలు గుర్తించి వాటి గురించి మనం మాట్లాడి ప్రజల పక్షాన్ని నిలబడినప్పుడే మనం ఆ విజయం సాధించగలుగుతాం, ఆ గౌరవం సాధించగలుగుతాం. దానికోసం మనం నిలబడాలి రాజకీయాలు. అంతేగాని సడన్గా మనకు పదవి వచ్చేస్తే రాజకీయాల్లో మనం అద్భుతమైన విజయం సాధించామంటే మాత్రం అది పొరపాటు. నిలబడాలి, ఇంకా కష్టంగా మనం నిలబడాలి, బలంగా నిలబడాలి. ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉంది JanaSenaParty. Sri Kalahasti నియోజకవర్గంలో ఏ విధంగా గతంలో ఆయన బొజ్జల కుటుంబం మీరు చూశారు, దాదాపు ఆరు సార్లు ఎన్నికయ్యారు. ఈరోజు గౌరవ శాసనసభ్యులు సుధీర్ గారు కూడా ఆయన కూడా సహకరించారు. మన kotte sai మన సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం అప్పుడు కూటమిలో ఉన్నాక అందరికీ బాధ్యత. JanaSenaParty, Telugu Desam party, Bharatiya Janata party కలిసే చేసుకుంటాం మన కార్యక్రమాలు. ఎందుకంటే ప్రజలు ఆ విధంగా మనం ఆశీర్వదించారు, నమ్మారు. అంతేకాని ఈరోజు పదవి వచ్చిందని చెప్పి మనం వేరే వేరే విధంగా ఆలోచించుకుంటే మాత్రం అది పొరపాటు. ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో మీరు పర్యటించండి. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో మీరు తెలుసుకోండి. అది చిన్న విషయం అవ్వచ్చు, రేషన్ కార్డు అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో ఇల్లు కట్టుకుంటాం, ఎవరు అడగాలో తెలియకపోవచ్చు. కొంతమంది పాపం వృద్ధులు పెన్షన్ రాక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. ప్రభుత్వంలో మనం భాగస్వాములుగా ఉన్నాం. ఈ రోజున pawan kalyan గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా ఏ విధంగా పల్లె పండుగ కార్యక్రమం చేసి గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేశారో మీరు అందరూ చూశారు. మూడు వేల కిలోమీటర్ల వరకు సిమెంట్ రోడ్లు మనం వేయగలిగాం ఒక పండుగ వాతావరణంలో. రాబోయే రోజుల్లో మంచినీటి పథకం తీసుకొచ్చి గ్రామాల్లో ఇంటింటికి కూడా ఇవ్వాలనే ఆలోచనతోటి ఇంకో కార్యక్రమం చేపట్టబోతున్నాం. ప్రభుత్వం అందించే సహాయం ప్రతి కుటుంబానికి అందాలి. ప్రభుత్వంలో వచ్చినాక మన పార్టీ గురించి ఆలోచించాం. ఎవరైతే అర్హత ఉందో, ఎవరైతే నిరుపేదగా మిగిలారో సమాజంలో వారందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తాం. దయచేసి కొంతమంది చేస్తున్న పొరపాట్లను చూసి మీరు జనసేన పార్టీకి ఆపాదించబాకండి, దయచేసి ఆపాదించబాకండి. pawan kalyan గారు ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. గౌరవించినందుకు అది పొరపాటు అనుకుంటే పొరపాటు చేసేది మీరు, ఆయన కాదు. అవకాశం ఇస్తారు, గౌరవిస్తారు. మిమ్మల్ని నాయకులుగా ఎదగడానికి అన్ని విధాలుగా మీకు సపోర్ట్ అందిస్తారు pawan kalyan గారు. కానీ ఆ బాధ్యత తీసుకున్నప్పుడు మీరు ఆ బాధ్యతని జాగ్రత్తగా కాపాడుకోలేకపోతే పొరపాటు మీది, జనసేన పార్టీది కాదు, pawan kalyan గారి గారి కాదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. వ్యక్తిత్వం ఉండాలి, నిలకడగా ఉండాలి, సమస్యలు ఎదుర్కోవాలి, ధైర్యంగా నిలబడాలి. ఇటువంటి ఆలోచనలు ప్రతి కార్యకర్తలోనూ ప్రతి నాయకుల్లోనూ ఉంటే నూటికి నూరు శాతం జనసేన పార్టీకి ఒక అద్భుతమైన నాయకత్వాన్ని మనం తీసుకురాగలుగుతాం. నేను ఈరోజు ఉదయం మా నాయకులతో సరదాగా మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్పాను, రాబోయే స్థానిక సంస్థల్లో మన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు కోరుకునేది ఏంటంటే నూటికి నూరు శాతం యువతకి మనం అవకాశం కల్పిద్దాం, కొత్త నాయకత్వం తీసుకొద్దాం, నిజాయితీగా నిలబడే వ్యక్తులను తీసుకొద్దాం. ఎన్ని గెలుస్తామా ఎన్ని ఓడిపోతామా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ పార్టీ పరంగా మాత్రం మనం జాగ్రత్తగా మంచి నాయకత్వాన్ని పెంచే విధంగా భవిష్యత్తు కోసం ఏదైతే ఇందాక నేను చెప్పానో, కనీసం ఒక పాతిక సంవత్సరాల భవిష్యత్తు కోసం, Andhra Pradesh భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం కోసం ఈ రాష్ట్ర రాజకీయాల్లో JanaSenaParty అందరికన్నా ముందు ఉండేటట్టు మనస్ఫూర్తిగా మీరందరూ కూడా కలిసి పనిచేయండి. ఎంతో మంది వచ్చారు, కుటుంబ సభ్యులుగా మీరు చూపించిన ఆప్యాయత, అభిమానం ఈరోజు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పార్టీలో ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం చాలా అవసరం. మరొకసారి చెప్తున్నాను, ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం చాలా అవసరం. ఒక్క వ్యక్తిని కాదు మనం గౌరవించింది ఈ రోజున. ఈ రోజున పార్టీ జన సైనికుడిని గుర్తించింది, pawan kalyan గారు చేసిన కార్యక్రమాన్ని మనం గుర్తించింది. అదే సందర్భంలో అదే సందర్భంలో మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించుకున్నప్పుడు మీరందరూ కూడా రాజకీయ కోణం నుంచి ఆలోచించుకోవాలి. గతంలో చాలా చేసాం మనం, ప్రతి ఒక్కరూ కూడా సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళం. బ్లడ్ క్యాంప్ అంటే అందరికన్నా ముందు మన జన సైనికులు వీర మహిళలు ఉండేవాళ్ళు. ఎవరైనా నిరుపేద కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలంటే అందరికన్నా ముందు మన జన సైనికులు వీర మహిళలు ఉండేవాళ్ళు. మీరే కాదు, సోషల్ మీడియాని ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన ఎన్ఆర్ఐ సోదరులు కూడా మీరు ఆహ్వానించి ఆ కార్యక్రమంలో ఏదో విధంగా వాళ్ళని పాల్ పాల్పంచుకునే విధంగా చేసేవాళ్ళు. కానీ ఈ రోజున పార్టీ కష్టపడాలి, ఎదగాలి అన్నప్పుడు మీరు రాజకీయ కోణం నుంచి ఆలోచించుకోవాలి. మీరు వేసే ప్రతి అడుగు పార్టీ బలోపేతం కోసం, pawan kalyan గారి నాయకత్వం కోసం, ప్రజల్లో ఒక నమ్మకం తీసుకొచ్చే విధంగా మనం ప్రజలకి అందుబాటులో ఉండి JanaSenaPartyని ముందుకు తీసుకెళ్ళాలి. దానికోసం మీరందరూ కూడా కృషి చేయండి. సమస్యలు వస్తాయి, సమస్య లేని నియోజకవర్గం లేదు, సమస్యలు లేని రాజకీయాలే లేవు, అవమానాలు లేని రాజకీయాలు కూడా ఉండవు. రాజకీయాలు అంటే పూల బాట అని అనుకోబాకండి. ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడితేనే రాజకీయాల్లో మనం రాణించగలుగుతాం. ఎందుకు రాణించగలుగుతాం అంటే ఆ సమస్య గురించి అవగాహన మనకు ఉంటుంది కాబట్టి. సమస్య పైన అవగాహన పెంచుకునే విధంగా మీరందరూ కూడా కృషి చేయండి. pawan kalyan గారు ఏ విధంగా ఆలోచించి పార్టీకి ముందుకు తీసుకెళ్తున్నారో ఆ ఆలోచనని మీరు ప్రజలకు తీసుకెళ్ళమని ఈ సందర్భంగా కోరుకుంటూ, చక్కటి అవకాశం కల్పించి నన్ను ఇంత మనస్ఫూర్తిగా ఆహ్వానించి ఈ అవకాశం కల్పించినందుకు kotte sai గారికి, వారి మిత్రులందరికీ కూడా పార్టీ నుంచి పార్టీ నుంచి pawan kalyan గారి ఆశీర్వచనం, pawan kalyan గారి నమ్మకం మీ ముగ్గురులోనూ ఆయన పూర్తి స్థాయిలో మీ చేతుల్లో పెట్టారు. ఆ బాధ్యతని దయచేసి మీరు ఇక్కడికి, ఇది ఒక పుణ్యక్షేత్రం, దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి అందరూ వస్తారు. అంత గొప్ప శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ఈరోజు ట్రస్ట్ బోర్డులో మన జన సైనికులు ఉన్నారు. భవిష్యత్తులో మనకి ప్రతి ఒక్కరికి మంచి భక్తి భావంతో కార్యక్రమాలు జరగాలని మీరందరూ కూడా ఆ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
హలో అందరికీ అందరి
సాయి గారు కొంచెం వెనక్కి, దయచేసి ఎవరు తోసుకోవద్దండి. కొంచెం వెనక పదండి దయచేసి, ప్లీజ్. కొంచెం కొంచెం వెనక సార్, కొంచెం వెనక్కి వెళ్ళండి దయచేసి,
అయ్యా దయచేసి స్టేజ్ మీద ఉన్నారు కొంచెం వెనక్కి రండి ప్లీజ్. దయచేసి దయచేసి స్టేజ్ మీద ఉన్న కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి, దయచేసి వెనక్కి రండి, కొంచెం దారి ఇవ్వండి, స్పేస్ ఇవ్వండి, వెనక్కి రండి అని మిమ్మల్ని చెప్తున్నాను.
కొంచెం వెనక్కి.
దయచేసి వెనక్కి రండి, వెనక్కి రండి, స్పేస్ ఇవ్వండి, వెనక్కి రండి అన్న, దయచేసి కొంచెం వెనక్కి రండి.
ఒక ఒక లైన్లో వస్తే అందరికీ ఛాన్స్ దొరుకుతుంది, లేదనుకో.
సైడ్ వచ్చే.